జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామంలో గల శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో అర్ధరాత్రి దుండగులు చోరీకి పాల్పడ్డారు. మడిపల్లి గ్రామంలో గల శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో అర్ధరాత్రి దుండగులు చొరబడి అమ్మవారిపై ఉన్న దాదాపు తులంన్నర బంగారంతో పాటు ఐదు తులాల వెండి చోరీ చేసినట్లు గీత కార్మికులు వెల్లడించారు. అదేవిధంగా ఆలయం ఆవరణలో ఉన్న హుండీ పగలగొట్టి అందులో నుండి దాదాపు ఎనిమిది వేల రూపాయల నగదును అపహరించుకుని వెళ్లారు. గతంలో ఇదే దేవాలయంలో మూడు సార్లు దొంగతనం జరిగిందని, ఈ విషయం గురించి పోలీసులకు సమాచారం ఇచ్చినప్పటికీ వారిని పట్టుకోవడంలో విఫలమయ్యారని, తిరిగి మళ్లీ అదే దేవాలయంలో ఇలాంటి సంఘటన జరగడం బాధాకరమని గౌడ సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. దేవాలయంలో చోరీ జరిగిన విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు వల్లాల రాజభాస్కర్, పల్లెర్ల కొమరయ్య తెలిపారు.
కింది దా దారం ఒకసారి పడింది.
రెండు దగ్గర
ఆ దారం పింక్ దారం పడేది.
దారం అది అది తెంపకపోయిండే.
అది ఉన్నట్టు మీది ఉన్నది బాబు చక్కగా. ఇది గిట గిట ఉన్నదా? అవునా? ఈ అది కానా
ఆ, తీ, తీ, తీ. ఈ ఎటు ఇది కట్, ఇది కట్.
అంటే వీళ్ళదే కదా చేసిండు కదా. పుస్తకాలు
పెట్టే రోడ్లు.
అది కనబడుతుంది, అది తె- తెల్లగా కనబడుతుంది.
ఎనిమిది ఏడున్నర ప్రాంతంలో గుడికి వచ్చి గుడి శుభ్రం చేసి పూజ చేసుకునే కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ గేట్ తాళం తీసి ఉన్నది. చూసేసరికి ఈ కటక ఇరిగి ఉన్నది. అప్పటి వరకు మాది వచ్చి లోపలికి పోయి కార్యక్రమం చూసుకున్నాక తర్వాత తల్లికి అలంకరణ చేస్తే బొట్టు గిట్ల పట్టడానికి పోయేసరికి పుస్తకాలు లేదు. పుస్తకాలు ఏమైందని చూసేసరికి అటు ఇటు తెంపి ఉన్నది. ఆ సరికి తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఉండి వలిగి ఉన్నది. ఉండిలో డబ్బులు లేవు. అప్పుడు పెద్ద మనుషులను పిలిచి వాళ్ళకి చెప్పడం జరిగింది. భాస్కర్ ఉల్లాల భాస్కర్ ప్రెసిడెంట్.
టెంపుల్లో ఏమేమి పోయినాయి?
టెంపుల్లో ఏమేమి పోయినాయి?
ఆ టెంపుల్ దాదాపు ముప్పావు తులం నుంచి తులం మధ్యలో బంగారం ఉంటుంది.
గుడికి సంబంధించినవి.
పుస్తెలు గుండ్లు ఇట్లా ఒక ఐదు వేల మధ్య నుంచి ఐదు ఐదు నుంచి ఏడు వేల మధ్యలో క్యాష్ ఉంటుంది. రెండు తులాలు మూడు తులాలు వెండి ఉంటుంది.
మంగళవారం కదా, ప్ర- ప్రతి మంగళవారం గుడి శుభ్రం చేసి పూజ చేయడానికి ఈ బాబాయ్ వచ్చి గేటు తాళం తీసా చూసేసరికి గేటు తాళం బలగొట్టి ఇది ఇర అక్సలు పెడితేనే ఇరగొట్టి ఉన్నది, ఇక్కడ పడేసి ఉన్నది. ఇక అప్పటికే అక్కడ ఎవరో ఇద్దరిని ఉంటే పిలిచి చెప్పిండట. లోపలికి గుళ్ళకి చూసేసరికి తల్లి మీద ఆ పుస్తకాల తాడు కూడా ఆ పక్క ఈ పక్క తెగి ఉన్నది. ఆ పుస్తకాలు లేవు. ఆ తల్లి ఒళ్ళే ఉండే నాగబడిగలు లేవు, మట్టెలు లేవు. ఆ అట్లనే ఈ ఉండి కాడికి వచ్చేసరికి ఉండి బలగొట్టి ఉన్నది. అలా దాదాపు ఏడు నుంచి పదివేల దాకా క్యాష్ ఉంటుంది. ఆ క్యాష్ కూడా లేదు. ఇక అప్పటికే మేము ఒకలేం కూడా వస్తుంటే మాకు అందరికి ఫోన్లు చేసిండు. ఫోన్ చేసి ఈ సంగతి గుళ్ళే దొంగలు పడ్డారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి మేము అందరం వచ్చి చూసేసరికి ఇక పరిస్థితి ఇట్లున్నాను.
అండి.
లోగా రెండు సార్లు జరిగింది.
అంతకుముందు ఒక రెండు సార్లు జరిగింది ఇట్లా.
ఉమ్.
కాకపోతే ఇంత పెద్ద మొత్తం కాదు, అప్పుడు కొంచెం మామూలుగా ఉండే. ఇది పెద్ద మొత్తం.
ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా మీరు?
ఇక ఎవరి మీద ఆడి మేము ఎవరని మేము ఏం చెప్పగలుగుతాం? ఇక
ఆహా, ఇది గతంలో జరిగిందని చెప్పి అంటున్నారు కదా.
గతంలో జరిగినా కూడా అది ఎవరు అనేది నిర్ధారణ లేకుంటున్నాను.
అంతకుముందు మా.
అప్పుడు కంప్లైంట్ ఇచ్చినాం, అప్పుడు కంప్లైంట్ ఇచ్చినాం కానీ అప్పుడు కూడా ఎవరు దొరకలేదు.
కంప్లైంట్ కంప్లైంట్ చేయడం జరిగింది.